హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. శివరాత్రి నెలలో వచ్చే చింతకాయలతో ఎన్నో ఎన్నో రకాలు చేసుకోవచ్చు అండి. శివరాత్రి నెలలో మామూలు చింతకాయలు, గుల్ల చింతకాయలు వస్తాయి. మనం చింతపండు చేసుకోవచ్చు. చింతకాయ పండు మిరపకాయ పచ్చడి పట్టుకోవచ్చు. చింతకాయ టమాటా పచ్చడి పట్టుకోవచ్చు. చింతకాయ పచ్చడి పట్టుకోవచ్చు. చింతకాయ పేస్ట్ చేసి మనం పులిహోర చేసుకోవచ్చు. అసలు ఎన్ని ఉపయోగాలండి ఈ చింత విత్తనాలతో కూడా. కడిగి ఎండబోసుకుని ఐరన్ బాండీలో ఏంచి ఆ పెంకు తీసేసి పైన దీన్ని మిక్సీ వేసుకుని రొట్టు దంచుకుని పొడి చేసుకుని రోజు ఒక స్పూన్ తాగితే మోకాళ్ళల్లో గుజ్జు పోద్ది, గుజ్జు పట్టిద్ది, మోకాళ్ళ నొప్పులు పోతాయి. గుల్ల చింతకాయలు తెచ్చుకుని మనం చింతకాయలు దగ్గరే ఉంటాయండి గుల్ల చింతకాయలు కూడా. ఈ గుల్ల చింతకాయలు తెచ్చుకుని అట్ట పెంకు ఊరికే ఊడొచ్చేసిద్ది. ఆ పీస్ అట్ట తీసేసుకుని ఈ పీసు కూడా వేస్ట్ అవ్వదండి. ఆ పీసును కాసి నీళ్ళల్లో నానబెట్టుకుని మనకు ఒక గుప్పిడి కావాల్సినంత ఆ వాటర్ మళ్ళీ పీసులో వాటర్ వడపోసుకుని మనం పప్పుచారు పెట్టుకోవచ్చు. రసంలోకి పులుసులోకి వాడుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు అలా కొంచెం నానబెట్టుకుని ఆ పెంకు చూడండి, ఏనలు కూడా చాలా గుజ్జు ఉంటుంది. ఆ పై పెంకు తీసి ఏనలు తీసి అంతా కూడా ఇట్ట 2 రోజులు ఆరబెట్టుకుంటే సంవత్సరానికి సరిపడ చింతపండు వాడుకోవచ్చు. ఇదే చింతపండు మన పచ్చళ్ళ టమాటా పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, అల్లం పచ్చడి అన్నిటికి కూడా వాడుకోవచ్చు. ఇట్ట ఎండ తగిలేసాట కానీ గాలి తగిలేసాట 2 రోజులు ఇట్ట పట్టా మీద ఆరబెట్టుకుని ఎండబెట్టుకుంటే అండి, ఆ చాకు ముక్కుతో కొంచెం ఓలు పెట్టుకుంటే ఈజీగా విత్తనాలు తీసేసుకోవచ్చు. అసలు చింతపండులో ఒక పెంకు కానీ ఎనగాని ఉండదు. అదే మనం షాపులో తెచ్చిందైతే చాలా పెంకులు, ఏనా సన్న పెంకు ఏరుకోవటం ఇబ్బంది. ఇదైతే ఫ్రెష్గా ఉంది అసలు. ఈ చింతపండు సంవత్సరానికి సరిపడ మనం 2 రోజులు కష్టపడితే సంవత్సరానికి సరిపడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ చింతపండుతో ఎన్నో విధాలుగా మనం పచ్చళ్ళు పట్టుకోవచ్చు. అప్పటికప్పుడు ఏ పచ్చడి పట్టుకోవాలన్నా రోజు రోటి చట్నీలకైనా పల్లీ చట్నీల్లోకైనా ఈజీగా ఏరుకునే పని లేకుండా చేసుకోవచ్చు. ఈ గుల్ల చింతకాయలతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సంవత్సరానికి ఒక్కసారి ఇట్ట 4-2 రోజులు కష్టపడితే చింతపండు రెడీ అయిపోద్ది. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీ అండి చింతపండు చేసుకోవటం. ఎంత ఫ్రెష్గా ఉంటుందో అసలు చింతపండు కూడాను. 2 రోజులు ఎండబెడితే ఓలు పెట్టుకుంటే విత్తనాలు ఊరికే ఊడి వచ్చేస్తాయి. ఈ విత్తనాల వల్ల కూడా మోకాళ్ళల్లో గుజ్జు పట్టిద్ది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. చింతపండు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. బాయ్ అండి.